హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరొకోణం. నేను మీ ప్రసాద్. వైసీపీ హయాంలో పాపం చేయమన్నవాడు లేదా అవినీతి చేయనివాడు ఎవరైనా ఉంటే వాళ్ళు నిజంగానే పాపాత్ములేనా అన్నట్లుగా ఉంది. విషయం ఏంటి అంటే, గత 5 ఏళ్ల కాలంలో ఒకరిని మించిన ఒకరు, ఒకరిని మించిన ఒకరు అవినీతి చిట్టా బయటపడతా ఉంది. సరే, ఏదైతే మొన్న ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత పెద్దగా ప్రెస్ మీట్లు ఎవరు పెట్టడం లేదు, మీడియా ముందుకు రావట్లేదు. కానీ ఒక వ్యక్తి మాత్రం పదే పదే ప్రెస్ ముందుకు వస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. వారే మాజీ మంత్రి perni nani. సో ఆ సమయంలోనే చాలామంది మిత్రులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, నన్ను ప్రశ్నలు అడిగారు, అలాగే మెసేజ్లు పంపించారు. ఏమని, ఏంటి సార్ perni nani గారు మాత్రం రెగ్యులర్గా ప్రెస్ మీట్ పెట్టేసి వాయించేస్తా ఉన్నాడు ఏంటండి, ఏంటి ఆ ధైర్యం, మిగతా వాళ్ళు ఎవరు కూడా ఆ విధంగా ప్రెస్ మీట్లు పెట్టట్లేదు, కానీ perni nani గారు మాత్రం పదే పదే ప్రెస్ మీట్లు పెడుతున్నారండి. అంటే అవినీతి చేయని వాళ్ళకి ఆ ధైర్యం ఉంటుంది. సాధారణంగా ఎవరైనా సరే ఏదైనా కేసుల్లోనో అవినీతుల్లోనో ఇరుక్కుపోయి ఉన్నారనుకోండి, ఇంక వాళ్ళు ఖచ్చితంగా ఇక ప్రెస్ మీట్లు పెడతాం కొంచెం ఆలోచిస్తారు, పెడితే ఇబ్బందులు వస్తాయి ఏమో అని. కానీ perni nani గారు మాత్రం ప్రెస్ మీట్లు పెడుతున్నారు ఏంటి అని అంటే, ఆయన మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు, ఎంతో కొంత ప్రజల్లో కొంచెం ఆయనకి మంచి క్రేజ్ ఉంది, ఆ మంచివాడు అనే అభిప్రాయం కూడా ఉంది. సో ఆ తరుణంలో ఆయన ఎవరికి కూడా తలొగ్గడు. జగన్మోహన్ రెడ్డి గారు అన్న రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అయిన అమితమైన ప్రేమ ఆయనకి. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రం నిత్యం ప్రయాణిస్తూనే ఉంటాడు ఆయన అని నేను చెప్పేసి అన్న. అయితే ఇక్కడ నా అంచనాలన్నీ కూడా తలకిందులు అయ్యేలాగా perni nani గారికి సంబంధించిన దాంట్లో కూడా ఈ యొక్క రేషన్ బియ్యం కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయంటే, ఆరోపణలు మాత్రం ఇంకా వాస్తవాలుగా రుజువు అవ్వలేదు కాబట్టి చెప్తున్నా. నేను షాక్ అయ్యా. ఆయన గోడౌన్లో ఉండే 3708 రేషన్ బియ్యం బస్తాలు మాయమైపోయినాయి అంటే అది ఎవరి ప్రమేయం లేకుండా ఎలా మాయమవుతాయి? పోనీ దొంగలు ఏమైనా దొంగిలిస్తారా? అంత సాహసం చేస్తారా? ఇది ఆలోచించాలి. మరి అటువంటి perni naniకి సంబంధించి ఇప్పుడు ఈ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఎక్కడా కూడా ఏమి నోరు తెరవట్లా, ఎందుకని ఇది ఆలోచించాలి. మీరు గమనిస్తే రేషన్ బియ్యం కుంభకోణం అనగానే బ్రాండ్ అంబాసిడర్గా కనపడుతుంది ఎవరి పేరు, వినపడుతుంది ఎవరి పేరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు, ఏది ఇన్ని ఆరోపణలు ఎదురవుతున్నా కానీ. మరి అటువంటిది perni nani ఎందుకు మాట్లాడట్లేదు? ఇది ఆలోచించవలసిన అంశం. సో నిజంగానే ఈ ఆరోపణలన్నీ కూడా వాస్తవమని చెప్పేసి భావిస్తూ ఉండాలా? మరి ఏమై ఉంటుంది? సో ఇప్పుడు కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన సొంత గోడౌన్లలోనే ఈ రేషన్ బియ్యం మాయమైపోయినాయి అంటే అది ఎవరి ప్రమేయం? ఇదంతా చాలక మరలా ఇక్కడ కోటి రూపాయలకి సంబంధించిన డీడీ ఏదో ఉందట, మరి అదేంటి అనేది కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. బియ్యం మాయమైన కేసుకు సంబంధించి perni nani కుటుంబీకులపై ఈ నెల 10వ తేదీన కేసు నమోదైంది. తర్వాత వారు పారిపోయారని పోలీసులు చెబుతున్నారట. మన పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ముఖ్యంగా 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నుంచి ఇప్పటి వరకు కూడా అసలు వాళ్ళ పనితీరు మామూలుగా లేదండి. అప్పుడేమో ఒక రకంగా ఉంది, ఇప్పుడు ఇంకొక రకంగా ఉంది. పారిపోయారంట. ఇంటెలిజెన్స్ లేదు మనకి, సిఐడి లేరు, నార్మల్ పోలీసులు లేరు. ఎవరికి వాళ్ళే పారిపోతూ ఉంటే వీళ్ళు పంపించేస్తూ ఉన్నట్టు వ్యాపారం. సో అయితే 13వ తేదీన అదే కుటుంబానికి కోటి రూపాయల మొత్తానికి డీడీలు తీసి జేసీ కార్యాలయంలో న్యాయవాది ద్వారా సమర్పించింది. అంటే నమోదైన తర్వాత 3 రోజులకు వారి ద్వారా డీడీలు తీయించారు. కనీసం డీడీలు తీసిన వారైనా పోలీసులు విచారించారా అంటే అది లేదు. అదే మన పోలీసుల స్పెషాలిటీ. మరి కోటి రూపాయల మొత్తానికి డీడీలు తీయడం అంటే అంతా తెల్లధనమే. ఇంత సొమ్ము డీడీలు తీయడానికి ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు సమకూర్చారు, ఎవరు ఆదేశాల మేరకు ఇంత సొమ్ము ఇచ్చారనే కోణంలో పోలీసులు విచారణ జరపవచ్చు. చిత్తశుద్ధి ఉంటే పారిపోయిన perni nani కుటుంబం ఎక్కడుందో తెలుసుకోవచ్చట. తెలుసుకోవచ్చు అంటారా? మన వాళ్ళకి అంత ఉందా? తెలుసుకున్నా తెలుసుకోనట్లు వదిలేస్తారా? అది మరి ప్రభుత్వం మరి ఏం చేస్తుందో చూడాలి. సో అప్పుడు రేషన్ బియ్యం అక్రమాలన్నీ బయటకు వస్తాయి, సూత్రధారులు పాత్రధారులు ఎవరో తేలుతుంది. డీడీలు ఇచ్చి 3 రోజులు అవుతున్నా పోలీసుల యంత్రాంగం ఎందుకు పట్టించుకోవడం లేదు? తలుచుకుంటే పోలీసులకి ఇది ఒక పూట పనే, అయినా కావాలనే తాత్సారం చేస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఏదైతే అక్కడ అనుమానాలు లేవనెత్తారో ఆ 3708 బస్తాలు అవి మాయమైపోయిన తర్వాత మరి ఏమైపోయినా ఏంటి అని ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇది ఒక ఎత్తు. దాని తర్వాత అంటే 13వ తేదీకి కోటి రూపాయలు డీడీలు వచ్చినాయట. మరి ఆ డీడీలు వచ్చేసరికి ఇక అప్పుడు మాయమైపోయారా? మరి అసలు ఆ కోణంలో ఈ డీడీలు ఎందుకు వచ్చినాయి, ఎవరు పంపించారు, ఎవరు చేశారు అని ప్రశ్నిస్తే ఖచ్చితంగా పోలీసులు ప్రశ్నించాలి. వాళ్ళు ఎలా ప్రశ్నించాలి, ఏం ప్రశ్నించాలి అని మనం చెప్పక్కర్లా, వాళ్ళు అందులో నిష్ణాతులు కదా. మరి అటువంటిది మనం ఇప్పుడు మీడియాలో మాట్లాడుకునే స్థాయికి పోలీసులు తీసుకొచ్చారు అంటే ఇక ఎంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఏమన్నా ఉంటుందా? ఇక అది ఆలోచించండి ప్రజలు మీరే. సో ఇది ఎవరి సొమ్ము కాదు, ప్రజల సొమ్ము. ప్రభుత్వం సుమారుగా 43 రూపాయలు కిలోకి వెచ్చించి చేస్తుంటే దాన్ని ఆ విధంగా అక్రమంగా దోచేస్తూ ఉంటే దీనిని బట్టి చెప్పండి, ఇంకా పేదల పక్షపాతి ఎవరండి? మాట్లాడితే పేదలకి పెత్తందారులకు జరిగే మధ్య జరిగే యుద్ధం అది ఇది అని చెప్పిన ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన అపారమైన భక్తుడు, శిష్యుడే కదా perni nani. మరి అటువంటి perni nani కూడా ఈ విధంగా అవినీతి అక్రమాలు చేశారు అని అంటే ఇంకెంతకంటే దరిద్రం ఏమైనా ఉంటుందా చెప్పండి? పోనీ చేయలేదు అనుకుందాం, డైరెక్ట్గా వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి. కక్షపూరిత ధోరణిగా ఏమైనా వ్యవహరించి అరెస్టులు చేస్తున్నారా? అలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాకా బయట ఎందుకు ఉంటారు? పోనీ వైసీపీ నాకు కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ వీళ్ళందరూ బయట ఎందుకుంటారు కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేకైతే? అసలు అంత ఎందుకండి? perni nani గారు ఏ రకంగా ఎన్ని మాట్లాడారు కూటమి అధికారంలో ఉండగా మొన్న ఈ మధ్య?
మీ ఉడతూపులకు మేమేం భయపడేది లేదు, 10 మంది బచ్చాగాళ్ళని తీసుకొచ్చి నా మీద రాళ్ళు లేపేస్తారా నా కారు మీద అని చెప్పేసి అన్న perni nani ఇప్పుడు ఎందుకు పారిపోయాడు మరి? సో ఇక్కడ గమనించవలసిన అంశం ఇదే. అంటే మొన్నటిదాకా కూడా ప్రెస్ మీట్లు పెడితే ఈ విషయం బయటికి రాలేదు కాబట్టి నడిచిపోయింది. అసలు విషయం బయటకు వచ్చేసరికి నోరు మోగబోయింది. సో perni nani ఒకడు, అంబటి రాంబాబు వీళ్ళిద్దరే ప్రెస్ మీట్లు పెట్టి కాస్త కోస్తా మాట్లాడుతుంది. వాళ్ళల్లో ఇప్పుడు perni nani కూడా సైడ్ అయిపోయాడు. ఇక పోలీసులు చూస్తేనేమో ఎక్కడికక్కడ ఏది ఏదో ఉంటుంది కదా, దాగుడుమూతలు దండకోరు, ఎక్కడ దొంగలు అక్కడ గప్చుప్ అని వాళ్ళు దాక్కోమంటారు, వీళ్ళు చూసినా చూడనట్టు ఉంటారు. అట్లా ఉంది వ్యాపారం ఇక్కడ. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అందుగురించే మొన్న పవన్ కళ్యాణ్ గారు అంత స్ట్రిక్ట్గా చెప్పినా కానీ ఇక్కడ ఇలా జరుగుతుంది అంటే ఇక మరి ఏం చేయాలి? లేకపోతే ఉన్న పోలీస్ అధికారులందరినీ కూడా ప్రక్షాళన చేసేసి వాళ్ళని ఇంక వేరే చోటకి పంపించేసి మళ్ళీ క్రొత్తగా ఇంకో టీముని తీసుకొచ్చి పెట్టుకోవాలా, ఏం చేయాలా? సో అవినీతి చేసిన వాళ్ళని పట్టుకోకూడదు, పట్టుకుంటే కక్షపూరిత ధోరణి, లేదా పట్టుకోకుండా వీళ్ళకు నెట్వర్క్. మరి ముందే అన్నీ వీళ్ళకి మూటలు మూటలు ఇచ్చేసారు ఎన్నికల ఫలితాలు ఈ విధంగా ఉంటాయి అని చెప్పేసి, ఒకవేళ వచ్చినాయి అనుకో, వెల్ అండ్ గుడ్, ఎట్టాగ అధికారం చేతిలో వస్తుంది కాబట్టి ఆ సొమ్మును మనం రాబట్టుకోవచ్చు. లేదనుకోండి ఇదిగో ఈ కేసుల నుంచి సేఫ్ అవ్వచ్చు. ఇలా ఏమైనా సరే డీల్ సెట్ చేసుకున్నారా ఏంటో అర్థం కావట్లా. ఈ కేసు కాదు ఆ కేసు కాదు, ఏ కేసు చూసినా ప్రతి కేసు తెరబైకి వస్తుంది. ఒక వారం రోజుల పాటు మీడియా మొత్తాలు దర్దర్ దర్దర్లు ఆడిచ్చేస్తారు. ఆ తర్వాత ఏమైతే తెలియదు, అసలే కనుమరుగైపోద్ది. ఇక ఇలా ఒకటి కాదు రెండు కాదు, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కేసులు వచ్చినాయో చూడండి మీరు. ఏది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫైళ్ళ దగ్ధం దగ్గర నుంచి, పుంగనూరు ఫైళ్ళ దగ్ధం దగ్గర నుంచి ప్రతి ఒక్క ఎపిసోడు ఏది కూడా క్లోజ్ అయిన దాకా నడవదు. తీసుకొస్తారు, ఒక అమాంతంగా ఒక హైప్ తీసుకొస్తారు, ఆ తర్వాత అక్కడ వదిలేస్తారు. మీ సార్ మీరు రావడం ఇలా ఇంకోటి వస్తుంది, దాని మీద వస్తుంది. ఇప్పుడు ఇదైనా అంతే, రేపు perni nani గారిది కూడా ఏదో జరిగిపోద్ది అని చెప్పేసి అనుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. చివరికి ఏదో పారిపోయారు, 4 రోజులు సైలెంట్గా ఉంటే అయిపోయింది. ఎందుకంటే జోగి రమేష్ ఎపిసోడ్ చూసాం మనం, అప్పట్లో వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేశారు జోగి రాజీవ్ని. ఇక ఆ తర్వాత ఏమైందో తెలియదు, అంతే. సో ఇలా కాదంబరి జత్వాని కేసు కావచ్చు, ఇది కావచ్చు, అది కావచ్చు, తిరుమల స్వామివారి దేవస్థానానికి సంబంధించింది కావచ్చు, అది ఇప్పుడు రిపోర్ట్ వచ్చినట్టుంది, చూస్తాను, అది కూడా చూసి చెక్ చేసి చెప్తా. సో అట్లా ఉంటుందన్నమాట. ఇలా ఏ విషయం తీసుకున్నా సరే అలా తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తున్నారు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. మరి చూద్దాం ఇప్పుడు perni nani గారి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఎందుకంటే ఆయన ప్రధానంగా అధికారంలో ఉండగా ఒకటి కాదు రెండు కాదు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడారు. ఒక మంత్రిగా ఉండి కూడా నా డాష్గా అదిగా ఇదిగా అది ఇది అని చెప్పేసి, సో ఆ విధంగా మాట్లాడి ఓకే ఈయన ఎంత డేరుగా మాట్లాడుతున్నాడు అంటే, మొన్న ఓడిపోయిన తర్వాత కూడా అంత డేరుగా మాట్లాడుతున్నాడు అంటే పాప ఆయన ఉన్న వాళ్ళ కాస్త కోస్త బెటర్లే, ఎక్కడ అవినీతికి పాల్పడి ఉండడు, అందుకే ఆయన అంత డేరుగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నిజాయితీ ఉన్నవాడే ఎప్పుడైనా సరే డేరుగా మాట్లాడగలుగుతాడు, అవినీతి చేసినోడు ఎక్కడ అవకాశాలు ఉండవు. మరి ఇక్కడ తీరా కట్ చేస్తే ఇది పరిస్థితి. మరి కృష్ణా జిల్లాలో ఆ విధమైన ఎక్స్పర్ట్స్ ఉన్నారేమో బహుశా.
మరి ఏం చెప్పాలో ఏంటో అర్థం కావట్లా. ఇక్కడ చూస్తేనేమో కూటమేమో వాళ్ళు ఈ ఇన్వెస్టర్ల కోసమో, రాజధాని కోసమో, పోలవరం కోసమో వాళ్ళ ఆ బిజీలో ఉండేసరికి వీళ్ళు జారుకుంటూ ఉంటున్నారు. అది చేయటం ఒక్కటే కాదు, అట్ the same time ఇక్కడ వీటిని కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ఆ యంత్రాంగం ఆ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. మరి అవసరమైతే సమీక్షలు నిర్వహించుకోండి, వారానికి ఒకసారైనా సరే. ఈ కేసులకు సంబంధించిందే, ఈ అవినీతికి సంబంధించిందే ఒక గంట కేటాయించి స్టేటస్లో అప్డేట్ తీసుకుంటే అప్పుడు అది కూడా ప్రజలకు మంచి చేసిందే. ఇప్పుడు రాజధాని నిర్మించడమే, పోలవరం పూర్తి చేయడమే, అలాగే ఇన్వెస్టర్లను తీసుకురావడం ఒక్కడమే కాదు, ఈ అవినీతి పరులందరినీ కూడా పట్టుకొని వాళ్ళ దగ్గర ఏదైతే ఉందో అదంతా కూడా కక్కిస్తే అది కూడా ప్రజలకు మంచి చేసిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఎప్పటికైనా పోలీసులందరినీ కూడా అప్రమత్తం చేసి చేస్తారా డ్యూటీ చేయండి, లేకపోతే రాజీనామా చేయండి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసేయండి. అలా కాకుండా మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు అంటారు, ఏదో చిన్నపిల్ల కనుక చదువుకోమన్నప్పుడు చదువుకున్న నేను చదువుతానంటారు, తీరా చూస్తే చదవరు. ఆ టైప్ లాగా చేశారనుకోండి, తీరా ఇక ప్రజలకి మంచి జరిగినట్లుగా ఏమి అనిపించట్లే మరి. కాబట్టి ఇప్పటికైనా కానీ పోలీసులను అప్రమత్తం చేసి ఆ అవినీతి పరులందరినీ కూడా గట్టిగా పట్టుకొని వాళ్ళ అవినీతి కక్కిస్తే మరి వాళ్ళు పారిపోయారు, అటు వెళ్ళిపోయారు, ఇటు వెళ్ళిపోయారు, దాక్కున్నారు, దొరకట్లేదు, ఈ టైప్లో ఉంటే మాత్రం చివరికి ప్రజలు అనుకున్నంత స్థాయిలో అయితే పరిపాలన కొనసాగ. పరిపాలన అంటే లా అండ్ ఆర్డర్ ప్రతి ఒక్క ఎపిసోడ్ అన్నీ వస్తాయి. మరి చూద్దాం ఏం జరుగుతుంది, ఏం చేస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గంభీరంగా మాట్లాడే perni nani కూడా పారిపోయాడంటే మరి అంతరార్థం ఏంటి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.